హాయ్ అందరికీ, welcome to Sri Terrace Gardening YouTube channel. So ఇవాళ అయితే మనం వంకాయ మొక్క చూపిస్తున్నాను. ఈ వంకాయ చెట్టుకైతే చక్కగా కాయలైతే కాయబోతున్నాయి. సో మన గార్డెన్లో ముసుగు వంకాయ చెట్టు చూద్దాం రండి. ఈ వంకాయ చెట్టు ముసుగు వంకాయ కాయలు కాస్తాయి. ఇదిగోండి, ఇది కాయ చుట్టూరు ముసుగులా వచ్చింది కదా, అందుకే ముసుగు వంకాయ అన్నాను. సో ఇది ఇంకా గ్రో అవ్వాలి, ఇప్పుడే బ్లూమ్స్లా అయితే వచ్చింది. నెక్స్ట్ వీడియో ఏంటంటే ఈ కాయ గ్రో అయ్యడం తర్వాత హార్వెస్టింగ్, ఈ 2 పార్ట్స్ కింద షార్ట్ వీడియోస్ అయితే తీస్తాను. ఇంకా వంకాయ చెట్లు ఉన్నాయి, వాటి గురించి కూడా ఒకసారి చూసేద్దాం రండి. ఇవిగోండి మా వంకాయ చెట్లు. సో ఇక్కడ కూడా ఒక వంకాయ అయితే రెడీగా ఉంది కాయలు కాయడానికి. ఇదిగోండి చిన్న వంకాయ. ఇవి నాకు తెలిసి పర్పుల్ వంకాయ అనుకుంటా. ఫ్లవర్స్ అయితే చాలా ఉన్నాయి చెట్టు నిండా. ఆకులు వెనకాల గుత్తులే, ఇదిగోండి గుత్తులు. మా తోటలో వైట్ వంకాయ, చారంకాయలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏదో క్రీపర్ అయితే పాకుతుంది, చూద్దాం ఏంటిది. స్పైడర్ ఆరెంజ్ కలర్లో ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒక వంకాయ చెట్టు ఉంది. అక్కడ ఫ్లవర్స్ చూసారు కదా, ఇవి అయితే వైట్ కలర్ వంకాయలు, దొమ్మెర వంకాయ అంటారు రాజమండ్రి సైడ్. మ్యాక్సిమం ఈ వంకాయ అయితే అర కేజీ నుంచి ముప్పావు కేజీ వరకు ఉంటుంది. చాలా హెవీ వెయిట్. ఒక్కొక్కసారి అయితే చెట్టు కూడా వంగిపోతుంది కిందకి, అంత హెవీ వెయిట్తో అయితే కాయలు కాస్తాయి. సో ఈ వీడియోలో అయితే మనం వంకాయ చెట్లు చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఫ్లవర్స్ అలాగా ఇంకొక టాపిక్తో వస్తాను మేము ముందుకి. నచ్చితే బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.